Hi, welcome to Real Estate Channel.
Market ఊపు మీదుందని లెక్కలేసుకున్నారు. బ్యాంకులు అప్పులు ఇస్తున్నాయని ఎడాపెడా భారీ భవనాలు లేపేశారు. జనాభాకు రెట్టింపు ఇళ్లు తయారయ్యాయి. ఎటు చూసినా ఖాళీ ఇళ్లే. కోట్లాది అపార్ట్మెంట్లు దుమ్ము కొట్టుకుంటూ కనిపిస్తున్నాయి. కొనేవాళ్లు కనిపించక లబోదిబోమంటున్నారు. realestate సంస్థలు దివాలా తీస్తున్నాయి. ఇది చైనాలో కనిపిస్తున్న పరిస్థితి. చైనా రియాల్టీ రంగం చేస్తున్న హెచ్చరిక ఏంటి?
చైనా రియల్టీలో తీవ్ర సంక్షోభం. జనాభాను మించిన ఇళ్లు, వంద కోట్లు దాటిన నివాస గృహాల సంఖ్య. రెండు వేల ఇరవై ఒకటి నుంచి కోలుకోని చైనా స్థిరాస్తి రంగం. పెరుగుట విరుగుట కొరకే అంటారు. కొన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు ఆకాశాన్నంటే ఊపులో కనిపించి నేలచూపులు చూసే రంగాలను చూస్తే ఈ విషయం నిజమే అనిపిస్తుంది. ఇప్పుడు చైనా పరిస్థితి ఇదే. ఆర్థిక వ్యవస్థ ఎన్నడూ లేనంత సంక్షోభంలో పడింది. చైనా రియల్టీ తీవ్ర సంక్షోభంలో నానాటికి పీకల్లోతున కూరుకుపోతోంది. దేశవ్యాప్తంగా ఇప్పటికే జనాభాకు మించి ఇళ్లు ఉన్నాయని నివేదికలు చెబుతున్నాయి. ఆల్రెడీ కోట్లలో ఇళ్లు ఖాళీగా పడి ఉన్నా ఇంకా ఎటు చూస్తే అటు భారీ సంఖ్యలో గృహ నిర్మాణ ప్రాజెక్టులే కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవస్థ కళకళలాడుతోందని చైనా ప్రభుత్వం చాలా కబుర్లు చెబుతున్నా వాస్తవం దానికి భిన్నంగా మారుతోంది. రియల్టీ సంక్షోభం నానాటికి ఆందోళన కలిగించేంతగా విస్తరిస్తోందని అంతర్జాతీయ సంస్థలు చెబుతున్నాయి. చైనా జనాభా ప్రస్తుతం నూట నలభై కోట్లకు పైగా ఉంది. జనాభాలో ప్రపంచంలో భారత్ తర్వాత రెండో స్థానంలో ఉంది. నూట నలభై కోట్ల జనాభా ఉన్న చైనాలో కుటుంబాల సంఖ్య యాభై కోట్లలోపే ఉంటుంది. కానీ అక్కడ ఇళ్ల సంఖ్య మాత్రం వంద కోట్లు దాటింది. అంటే దాదాపు మూడు వందల కోట్ల మంది ఉండడానికి సరిపడా ఇళ్లు చైనాలో ఆల్రెడీ కట్టేసి ఉన్నాయి. చైనా అంటేనే ఇప్పుడు ఆకాశహర్మ్యాలు, అధునాతన నగరాలు. కానీ ఇప్పుడు ఆ సీన్ మరోలా కనిపిస్తోంది. ఆకాశ హర్మ్యాలు బోరుమంటున్నాయి. ఉండే జనం లేక దుమ్ము కొట్టుకుంటున్నాయి. ఘోస్ట్ సిటీలుగా మారిపోతున్నాయి. చైనాలో పంతొమ్మిది వందల డెబ్బైల్లో ప్రజలు వ్యవసాయం నుంచి ఇతర రంగాలకు మారడం మొదలుపెట్టారు. అదే సమయంలో పట్టణీకరణ, నిర్మాణ రంగాలు ఊపందుకున్నాయి. దీంతో అప్పటి వరకు పద్దెనిమిది శాతం మాత్రమే ఉన్న పట్టణ జనాభా గతేడాదికి అరవై నాలుగు శాతానికి చేరింది. ఇక్కడ కోటి మందికి పైగా ఉన్న నగరాలు పది వరకు ఉన్నాయి. పట్టణ జనాభా పెరుగుతుండటంతో స్థానిక ప్రభుత్వాల ఆదాయం కూడా బాగా పెరిగింది. పన్నులు, భూ విక్రయాలు, వ్యాపారాలపై పన్ను రూపంలో భారీగా సమకూరుతోంది. స్థానిక ప్రభుత్వాలు, ప్రభుత్వ వాటా ఉన్న realestate సంస్థలు వేగంగా నిర్మాణాలు చేపట్టాయి. ప్రైవేటు సంస్థలు ఇదే బాటలో పనిచేశాయి. చైనా జీడీపీలో ప్రత్యక్షంగా పరోక్షంగా కలిపి ఇరవై తొమ్మిది శాతం వాటా realestate రంగానిదే. ఈ క్రమంలో స్థిరాస్తి రంగం బుడగవలే పెరుగుతూ పోయింది. ఫలితంగా ఈ రంగంలో నిర్మాణాలతో పాటు స్పెక్యులేషన్ కూడా పెరిగిపోయింది. దీంతో సంపన్న చైనీయులు ఇళ్లను కొనుగోలు చేసి ఖాళీగా ఉంచుతున్నారు. ఫలితంగా చాలా ప్రావిన్స్లలో వరుసగా ఖాళీగా ఉన్న ఆకాశహర్మ్యాలు కనిపిస్తున్నాయి.
చైనాలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రియల్టీ రంగం సంక్షోభ బాట పట్టింది. క్రమంగా ఒకటి తర్వాత ఒకటిగా దిగ్గజ సంస్థలన్నీ దివాలా బాట పడుతున్నాయి. ఈ రియల్టీ సంక్షోభానికి దేశమంతటా ఎక్కడ చూస్తే అక్కడ కట్టేసిన భారీ అపార్ట్మెంట్లే ప్రధాన కారణంగా కనిపిస్తున్నాయి. ఉన్న తలనొప్పి చాలదన్నట్లు దేశం మొత్తం మీద ఇంకా అసంఖ్యాకంగా అపార్ట్మెంట్లు నిర్మాణంలో ఉన్నాయి. అయితే కొనుగోలు చేసేవాళ్లు లేక నిర్మాణ సంస్థలు కొన్నాళ్లుగా అల్లాడుతున్నాయి. ఈ అప్పుల భారాన్ని తట్టుకోలేక రెండు వేల ఇరవై ఒకటిలో చైనా రియల్టీ దిగ్గజం ఎవర్ గ్రాండ్ గ్రూప్ దివాలా తీసింది. అంతకంటే పెద్ద నిర్మాణ సంస్థ కంట్రీ గార్డెన్ ఇప్పటికే దివాలా అంచులో కొట్టుమిట్టాడుతోంది. గత ఆగస్టు నాటికే చైనాలో ఏకంగా ఏడు వందల కోట్ల చదరపడుగుల విస్తీర్ణానికి సమానమైన ఇళ్లు అమ్ముడు కాకుండా ఖాళీగా పడున్నాయని ఆ దేశ జాతీయ గణాంక బ్యూరో తాజా అధికారిక గణాంకాలే చెబుతున్నాయి. ఇది దాదాపు ఒక్కోటి తొంభై చదరపు మీటర్ల పరిమాణంలో ఉండే డెబ్బై రెండు లక్షల ఇళ్లకు సమానం. ఇవి కాక ఇప్పటికే అమ్ముడు పోయినా డబ్బులు లేక రియల్టీ సంస్థలు పూర్తి చేయలేని ఇళ్లు లక్షల్లో కనిపిస్తున్నాయి. ఇప్పుడు చైనాలో ఎటు చూసినా గోస్ట్ సిటీలే కనిపిస్తున్నాయి. రెండు వేల పదహారులో అక్కడ మార్కెట్ కళకళలాడింది. ఆ సమయంలో జనం ఎగబడి ఇళ్లు కొన్నారు. ఇప్పుడు అటు కొన్న వాళ్లకు కట్టే శక్తి లేదు. నిర్మాణం మొదలుపెట్టిన సంస్థలకు పూర్తి చేసే పరిస్థితి లేదు. కట్టేసిన వాటిని కొనేవాళ్లూ లేరు. దీంతో ఎటు చూసినా శ్మశాన నగరాలే కనిపిస్తున్నాయి. దీంతో రియల్టీ సంస్థలు ఏం చేయాలో తెలియక కిందా మీదా అవుతున్నాయి. మరోపక్క ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని బయటపడేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్న చైనా ప్రభుత్వానికి ఈ రియల్టీ సంక్షోభం పెను సవాలుగా మారింది. నిజానికి చైనా జీడిపిలో దాదాపు రియాల్టీ రంగానిది కీలక వాటా. ఒకప్పుడు దేశానికి వెన్నెముకగా ఉన్నది రియాల్టీ రంగమే. కానీ ఇప్పుడు అదే తెల్ల ఏనుగులా మారింది. చైనాలో పంతొమ్మిది వందల డెబ్బైల నుంచి గృహ వాణిజ్య సముదాయాల నిర్మాణం ఊపందుకుంది. పట్టణ జనాభా ఇప్పుడు ఏకంగా అరవై శాతం దాటింది. అవకాశం ఉన్నప్పుడు సంపన్నులు విచ్చలవిడిగా ఇళ్లు కొనేశారు. కానీ ఇప్పుడు ఏకంగా పట్టణాలకు పట్టణాలే ఖాళీగా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. క్వింగ్హుయ్, జెంగ్డాంగ్, చెన్గాంగ్, బిన్హయి వంటి నగరాల్లో మానవ మాత్రుడు కనిపించడం లేదు. లేటెస్ట్ గా చైనా దిగ్గజ realestate సంస్థ ఎవర్ గ్రాండ్ మార్కెట్ విలువ మరోసారి భారీగా పతనమైంది. రెండు రోజుల్లో సంస్థ షేర్లు ఇరవై ఐదు శాతం విలువను కోల్పోయాయి. మరోవైపు రుణ పునర్వ్యవస్థీకరణ సంక్లిష్టంగా మారిందని సంస్థ తేల్చేసింది. ఈ పరిణామాల మధ్య ఎవర్ గ్రాండ్ సమస్యల నుంచి బయటపడే అవకాశం కనుచూపు మేరలో కనిపించడం లేదు. ఆ కంపెనీకి చెందిన హెంగ్డా realestate సంస్థ దాదాపు ఐదు వందల నలభై ఏడు మిలియన్ డాలర్ల రుణాలు చెల్లించలేక చేతులెత్తేసింది. దీంతో గత రెండు రోజుల్లో ఎవర్ గ్రాండ్ షేర్లు నాలుగో వంతు విలువను కోల్పోయాయి. అంతేకాదు, ఇటీవల చైనా అధికారులు ఎవర్ గ్రాండ్ ప్రస్తుత మాజీ అధికారులను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ నెల మొదట్లో ఎవర్ గ్రాండ్ కు చెందిన వెల్త్ మేనేజ్మెంట్ విభాగం ఉద్యోగులను షెంజన్ నగరంలో చైనా అధికారులు అరెస్టు చేశారు. ఈ సంస్థలో వీరు మోసాలకు పాల్పడడంతోనే అధికారులు చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఎవర్ గ్రాండ్ కు చెందిన బీమా విభాగాన్ని ప్రభుత్వ రంగ సంస్థ అధీనంలోకి తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ సంక్షోభ కాలంలో ఎవర్ గ్రాండ్ కంపెనీ రుణ పునర్వ్యవస్థీకరణ క్లిష్టంగా మారింది. ఇప్పటికే ఈ కంపెనీపై దాదాపు మూడు వందల బిలియన్ డాలర్ల రుణం ఉంది. దీనిలో చాలా వరకు చైనాలో సాధారణ ప్రజల నుంచి సేకరించిన మొత్తమే.
చైనా బయట నుంచి సేకరించిన రుణాల మొత్తం కేవలం ముప్పై ఒక్క బిలియన్ డాలర్లు మాత్రమే. ఇప్పుడు చైనాలో ఖాళీగా ఉన్న ఇళ్లను నింపాలంటే ఆ దేశ జనాభా సరిపోయే పరిస్థితి లేదు.
ఏ రంగానికైనా అంచనాలకు తగిన పెట్టుబడులు, డిమాండ్కు తగిన సప్లై ఉండాలి. లేదంటే అనుకోని షాక్ తగలడం ఖాయం. ఇప్పుడు చైనా పరిస్థితి కూడా ఇదే. మన దగ్గర కూడా ఇలాంటి సూచనలే కనిపిస్తున్నాయా? hyderabad real estate రంగం పరిస్థితి ఏంటి? వేలాది ఇళ్లు ఖాళీగా ఎందుకు కనిపిస్తున్నాయి? సొంతిల్లు దేశంలో కోట్లాది మంది జనం కల. ఆ కల నెరవేరాలంటే ఇళ్లు అందుబాటులో ఉండాలి. కానీ నగరంలో కొత్త ఇళ్ల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. కృత్రిమ డిమాండ్ క్రియేట్ చేసి రేట్లు భారీగా పెంచేశారు. ఇప్పుడు కొనేవాళ్లు లేక గగ్గోలు పెడుతున్నారు. ఇక్కడ స్థలం కొని ఇల్లు కట్టే డబ్బులున్నాయి. కానీ ఆ ఇళ్లను కొనే శక్తి మాత్రం జనం దగ్గర లేదు. ఇది ఎలాంటి సంక్షోభానికి దారితీయబోతోంది? చైనా దుస్థితిని చూసి మనం ఎలాంటి అలర్ట్ అవ్వాల్సిన టైం వచ్చిందా?
కరోనా నేర్పిన చేదు అనుభవాల దృష్ట్యా చాలా మంది నగర శివారులో సొంతింటి వైపు మొగ్గు చూపారు. కానీ హైదరాబాద్లో డిమాండ్కు మించిన సప్లై, సరైన మార్కెట్ అంచనా లేకుండా కొత్త ప్రాజెక్టుల ప్రారంభం, సామాన్యులకు అందుబాటులో లేని ధరలు రియల్ ఎస్టేట్కు అశనిపాతంగా మారాయి. సాధారణ వినియోగదారుల కోసం కట్టే ఇళ్లు చాలా తక్కువగా ఉంటున్నాయి. ప్రీమియం లగ్జరీ ప్రాజెక్టులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే రియల్ ఎస్టేట్కు మధ్యతరగతి దూరమయ్యే అవకాశాలున్నాయి. ఈ విషయంలో రియల్టర్లు ఇప్పటికైనా వాస్తవాలు గమనించాలని నిపుణులు సూచిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు పశ్చిమ హైదరాబాద్ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులు కిటకిటలాడాయి. ఎప్పుడైతే ట్రిపుల్ వన్ జీవోను ఎత్తేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో అప్పట్నుంచి రిజిస్ట్రేషన్లు క్రమంగా తగ్గుముఖం పట్టాయి. దీనికి తోడు రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఎన్నికల వాతావరణంలోకి పెట్టుబడిదారులు, కొనుగోలుదారులు వెళ్లిపోయారు. దీంతో ఈ ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్లు క్రమంగా తగ్గుముఖం పట్టాయి. ఇక్కడ కోటి రూపాయలు పెట్టి అపార్ట్మెంట్ కొనే బదులు కొంచెం దూరం వెళ్లి అదే ధరకు విల్లా కొనుగోలు చేయవచ్చనే అభిప్రాయం కస్టమర్లలో ఏర్పడింది. హైదరాబాద్లో ఎనిమిదేళ్లుగా భారీగా సాగిన రియల్ వ్యాపారం ఒక్కసారిగా స్తంభించిపోయింది. ఎన్నికలు సమీపిస్తుండటంతో వ్యాపారులు పెట్టుబడులు పెట్టేందుకు జంకుతున్నారు. దీంతో ఏదైనా అత్యవసరం నిమిత్తం అమ్ముకోవాలనుకునే వారికి మార్కెట్ లేకపోవడంతో చుక్కెదురవుతోంది. వ్యాపారం అంతంత మాత్రంగానే ఉన్నా భూముల ధరలు మాత్రం దిగిరావడం లేదు. తొందరలో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న తరుణంలో స్థిరాస్తి వ్యాపారులు, పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టేందుకు ముందుకు రావడం లేదని తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల అనంతరం పార్లమెంట్ ఎన్నికలు, వాటి తర్వాత సర్పంచ్, ఎంపీటీసీ, మున్సిపాలిటీ ఇలా వరుసపెట్టి ఎన్నికలే ఉండడంతో వచ్చే రెండేళ్లు వ్యాపారం మందకొడిగా సాగుతుందని భావించి పెట్టుబడిదారులు ముందుకు రావడం లేదని పలువురు రియల్ వ్యాపారులు అంటున్నారు. ఈ పరిణామాల మధ్య నిన్న మొన్నటి వరకు realestate రారాజుగా వెలిగిన హైదరాబాద్లో ఇప్పుడు డౌన్ ఫాల్ మొదలైంది. కొన్నాళ్లుగా హైదరాబాద్లో ఫ్లాట్ల అమ్మకాలు తగ్గుతున్నాయంటూ పలు నివేదికలు వెలుగులోకి వచ్చాయి.
దేశంలోని వివిధ నగరాల్లో చదరపు అడుగుకు విలువలను పరిశీలిస్తే ముంబై తర్వాత హైదరాబాద్ రెండో స్థానంలో నిలిచింది. I T, startup, realty boom ఇలా అన్ని రంగాల్లో అగ్రగామిగా కొనసాగుతున్న బెంగళూరు కంటే హైదరాబాద్లో ఇళ్ల ధరలు రోజురోజుకి పెరిగిపోతుండడంపై మార్కెట్ నిపుణులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. రాజధాని ఢిల్లీ ప్రాంతంతో పోలిస్తే ఇళ్ల అమ్మకానికి అత్యధిక సమయం పట్టే మార్కెట్ హైదరాబాద్. ఎన్నికలు, అధిక ధరలు, ఇంకా ఇతరత్ర కారణాలతో హైదరాబాద్ రియల్ మార్కెట్ మందగించింది. కొన్ని విషయాల్లో స్పష్టత రావాల్సిన పరిస్థితి ఉండడం, డిమాండ్కు మించిన సప్లైతో రియల్ డమాలంటోంది. మార్కెట్పై సరైన అంచనా లేకుండా ప్రాజెక్టుల మీద ప్రాజెక్టులు చేపట్టడం కూడా ప్రస్తుత పరిస్థితికి కారణం. భూమి ఉన్నప్పుడు విపరీతంగా ధరలు పెంచడం, కొనుగోలుదారుల ఆర్థిక స్థితిపై అంచనా లేకుండా ప్రాజెక్టుల నిర్మాణం కొనసాగించడం ఈ పరిస్థితికి కారణం. ఆర్థిక మందగమనం, ఉక్రెయిన్ యుద్ధం, ఐటీలో కొనసాగుతున్న సంక్షోభం real estate మీద నేరుగా ప్రభావం చూపిస్తున్నాయి. ఇక ఎన్నికల సంగతి సరే సరే. ఇవన్నీ ఓ కొలిక్కి వస్తే కాని రియల్ బూమ్కు మళ్లీ అవకాశాలు లేనట్లే. మొదట ఎన్నికల తంతు ముగిస్తే కాని రియల్ ఎస్టేట్లో స్తబ్దత పోదని నిపుణులు బల్లగుద్ది మరీ చెబుతున్నారు. ఎన్నికల కోసం మనీ సర్క్యులేషన్ స్తంభించిందని, ఎన్నికలయ్యాకే ఈ మనీ ఫ్లో మొదలవుతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. వచ్చే రోజుల్లో అమ్మకాలు మరింత మందగించే పరిస్థితులు లేకపోలేదు. అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న క్రమంలో ఎన్నికల ఖర్చు కోసం నేతలు భూములమ్మే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే రేట్లు చుక్కల్ని తాకడంతో మధ్యతరగతి సామాన్యులు కొనుగోలుకు వెనుకాడుతున్నారు. రియల్ ఎస్టేట్కు రాజకీయంతో దగ్గర సంబంధం ఉండడంతో ఎన్నికల సమయంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు real estate వ్యాపారులు ఉత్సాహం చూపించే అవకాశం లేదు. ఓవరాల్గా అటు చైనాలో లక్షల్లో ఇళ్లు ఖాళీగా పడి ఉన్నాయి. అది ప్రపంచవ్యాప్తంగా real estate రంగానికి హెచ్చరికగా కనిపిస్తోంది. పెట్టుబడి ఉందని, అప్పులిచ్చే బ్యాంకులున్నాయని నిర్మాణం మొదలుపెట్టడం, కృత్రిమ డిమాండ్తో రేట్లు పెంచి జనానికి అందుబాటులో లేకుండా చేయడం, దీని ఫలితంగా ఇళ్లుంటున్నాయి. కొనే శక్తి ఉన్నవాళ్లు ఉండటం లేదు. ఇదే పరిస్థితి ఎక్కువ కాలం కొనసాగితే బిల్డర్లు, స్థిరాస్తి సంస్థలు దివాలా తీయడం ఖాయం. చైనాలో కనిపిస్తున్న పరిస్థితి ఇదే. హైదరాబాద్ నగరంలో కూడా ఇలాంటి పరిస్థితి రాదనే గ్యారంటీ లేదు.